మోపిదేవి మండలంలోని మేడకనపల్లి పంచాయతీలో గల టేకుపల్లి గ్రామంలో స్వయంభూగా కొలువుదీరిన శ్రీ బాలా పార్వతీ సమేత శ్రీ రామేశ్వర స్వామివారి ఆలయంలో చోరీ జరిగింది. సేకరించిన వివరాల మేరకు సోమవారం అర్ధరాత్రి 12 గంటల నుంచి 1 గంట సమయంలో ఇద్దరు వ్యక్తులు ముసుగులతో ఆలయంలో చొరబడి తాళాలు పగలగొట్టి స్వామివార్ల గల కవచాలు దొంగిలించారు. ఈ విషయాలు మొత్తం ఆలయంలో గల సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. దేవస్థాన నిర్వాహకులు పోలీసులు సమాచారం ఇవ్వడంతో పోలీసు అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించి కేసు నమోదు చేశారు. అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్కు విషయాన్ని వివరించగా కుమారుడు మండలి వెంకట్రామ్ సంఘటనా స్థలానికి చేరుకుని దొంగతనం జరిగిన తీరును సీసీ కెమెరాలో చూశారు. దొంగిలించబడిన స్వామివార్ల వెండి కవచాలు రికవరీ చేయడంతో పాటు ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని పోలీసులకు సూచించారు. వీరభద్ర స్వామి, గణపతి స్వామి, శ్రీ సుబ్రహ్మణ్య స్వాములకు చెందిన 15 లక్షల పైగా విలువ చేసే కవచాలు చోరీకి గురైనట్లు నిర్వాహకులు తెలిపారు.
818 591 4239. మీరు ఏం చేస్తారండి? ఏమన్నా వర్క్? ఆ రెండింటికి ఉన్న వెండి కవచాలు తీసేస్తారు.
వెండి కవచాలు అక్కడ వీరభద్ర
ఆ తలుపు వేసి ఉంటుందయ్యా.
అక్కడ తలుపు లేదండి. తలుపు ఉండదు అది అట్లా.
జిల్లా మోపిదేవి మండలం టేకుపల్లి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ కాంచీ కామకోటి పీఠస్థ శ్రీ బాలాపార్వతీ సమేత రామేశ్వర స్వామివారి దేవస్థానంలో నిన్న రాత్రి సుమారుగా 12 గంటల నుంచి 1 గంట లోపు ఇద్దరు దొంగతనం చేసి స్వామివారి కవచాలు, వీరభద్ర స్వామివారి కవచము, వెండి కవచము, తర్వాత గణపతి స్వామివారి వెండి కవచము, తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి వెండి కవచము, ఈ మూడు కవచాలు ఆ దేవస్థానం తాళాలు బద్దలు కొట్టి లోపలికి వెళ్ళి ఈ ఇద్దరు మనుషులు వెళ్ళినట్టుగా సీసీటీవీలో మాకు కనిపిస్తోంది. ఇద్దరు మనుషులు లోపలికి వెళ్ళి ఆ వెండి కవచాలు అపహరించుకొని పోయారు ఇద్దరు. ఉదయం 6 గంటలకి మా దేవస్థానం సిబ్బంది వచ్చి చూసి మాకు తెలియజేసిన తర్వాత మోపిదేవి పోలీసు వారికి తెలియజేయటం జరిగింది. చల్లపల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, మోపిదేవి పోలీస్ స్టేషన్ వారికి తెలియజేయటం జరిగింది. వారు వచ్చి కేసు నమోదు చేసుకున్నారు. తర్వాత ఈ ప్రాంత ఎమ్మెల్యే అయినటువంటి మండలి బుద్ధప్రసాద్ గారికి తెలియజేయటం జరిగింది. వారు వెంటనే వారి పిల్లవాడైనటువంటి వెంకట్రామ్ గారిని పంపించి ఆయన వచ్చి ఇక్కడంతా చూసి పోలీసు వారికి జాగ్రత్తగా చేసి పెట్టాలి, మళ్ళీ ఇవన్నీ ఇలాంటి ఘటనలు పునరావృతం అవ్వకుండా ఉండాలి, స్వామివారి నగలు మళ్ళా స్వామివారికి చెందేట్టుగా ప్రయత్నం చేయాలని వారు కూడా పోలీసు వారికి చెప్పి వెళ్ళారు. అలాగే మరలా స్వామివారి ఏవైతే పోయినాయో అవన్నీ మరలా స్వామివారికి మరలా లభించాలని స్వామివారిని ప్రార్థిస్తున్నాం.